హలో అండి, welcome to Mee Radha channel. ఇదైతే డే ఫైవ్. నా డే అయితే చాలా సాడ్ గా స్టార్ట్ అయ్యింది. ఎందుకు అనుకుంటున్నారా? చూస్తున్నారుగా, నా రింగ్ లైట్ ఏమో ఇరిగిపోయింది. ఈ మధ్యనే డైలీ వ్లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేసా, ఇంతలోపే ఇలా అయ్యింది. భలే బాధగా అనిపిస్తుంది. లెగడం అయితే ఫోర్ కి లేచా, బట్ ఎక్కడ ఫోన్ సెట్ చేసినా కూడా లైటింగ్ రావట్లేదు, వీడియో కూడా సరిగ్గా రావట్లేదు. అందుకే నేనైతే ఫిక్స్ చేస్తున్నా, కానీ అదైతే లైట్ వెలగట్లేదు. లైట్ లేకపోయినా ఎలా అయినా మేనేజ్ చేయొచ్చు, కానీ ఫోన్ హోల్డర్ దగ్గర ఉన్నదైతే అటు ఇటు వంగిపోతుంది. సో ఇప్పుడైతే అది నేను చెప్పిన మాట వినదు, నేనే దాని మాట వినాలి కాబట్టి కొంచెం లైట్ గా అదైతే ఫోన్ హ్యాండిల్ చేస్తుంది. ఇంకా నేను ధైర్యం చేసి అయితే నా ఫోన్ పెట్టి రికార్డింగ్ స్టార్ట్ చేసా. నేనైతే సంతు కోసం ఇవాళ శాండ్విచ్ అండ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. నా గొడవంతా అయిపోయాక మళ్ళీ ఇంకో టూ అవర్స్ బతిమలాడారు సంతు నన్ను. నేనైతే ఏమి పట్టనట్టు సైలెంట్ గానే ఉన్నా, ఏం గొడవ పడలేదు తనతో. సారీ చెప్పారు, దానివల్ల ఏమైంది, ఇప్పుడు పోయిన వస్తువు అయితే తిరిగి రాదు కదా. వీడియో క్వాలిటీ మంచిగా ఉండకపోతే ఎవరు అయితే వీడియో చూడరు. ప్రెసెంట్ అయితే నాకు ఈ రింగ్ లైట్ చాలా అవసరం. ఆన్లైన్ లో మంచి మంచి రింగ్ లైట్స్ చూస్తేనేమో ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ బిలో అయితే ఎక్కడా లేదు. సంతూకైతే అదే రింగ్ లైట్ ఎలాగోలా బాగు చేసి ఇవ్వమంటున్నా, చూడాలి ఏమైతుందో. నాకు సంతూకి గొడవైనప్పుడు మహా అయితే టూ అవర్స్ త్రీ అవర్స్ కోపంగా ఉంటాం, మళ్ళీ వెంటనే సాల్వ్ చేసేసుకుంటాం. అని ఈసారి ఇలా అయ్యింది.
खराब हो गया, खराब हो गया करना
ये देखो, ये स्टैंड भी नहीं होता अभी, ऐसा ऐसा नहीं हो रहा है अभी स्ट्राइट।
ना करता हूँ।
अच्छे, तुम और मैं दोस्ती नहीं अभी।
हाय चुप कर।
अब छोड़ो, अभी कल करो, लेकिन वो मेरे को बहुत इम्पोर्टेंट है। अभी देखो नियरली वीडियो करना है तो अभी नहीं हो रही है उससे।
मैं आपका आज कर दूं आके?
हाँ शाम को करो। चलो कुत्ता कमीना।
है
ఇక్కడైతే క్యారేజ్ ప్యాక్ చేస్తూ ఉన్నా. చెప్పాక రింగ్ లైట్ బ్యాలెన్సింగ్ సరిగ్గా అవ్వట్లేదని అదైతే పడిపోయింది. దేవుడి దయ వల్ల నా ఫోన్ కైతే ఏం అవ్వలేదు. ఇంకా దీన్ని అయితే నేను ట్రస్ట్ చేయలేను, మళ్ళీ నా ఫోన్ కూడా పగిలిపోవచ్చు. నిన్న దోసపిండి రుబ్బా కదా, మంచిగా అయితే ఫర్మెంటేషన్ అయిపోయింది. మంచిగా మిక్స్ చేసేసి అయితే ఇంకా ఫ్రిడ్జ్ లో కొంచెం స్పేస్ ఖాళీ చేసి అందులో పెట్టేసేయండి.
क्या
अगर नहीं करना है तो मैं शाम को ले सकता हूँ उधर ही।
किधर नहीं जा रही हूँ अभी।
अभी
हम्म तुम जिम नहीं जाएगा?
जाऊंगा तभी तो बोल रहा हूँ। हम्म बाय। चलूँ?
चलो।
हम्म मैंडेटरी हग डाला इसमें।
शायद पापा डाला होगा।
हाँ डाला।
पकड़ो पकड़ो टफी को, पकड़ो पकड़ो।
बाय।
<laughs> बाय।
సంతు వెళ్ళిపోయాకైతే నేను చాలాసేపు అట్లానే కూర్చొని నెక్స్ట్ అయితే పార్క్ స్టార్ట్ అయ్యా. ఈ రింగ్ లైట్ విరిగిపోయింది కదా, నైట్ అంతా అయితే నాకు ఫుల్ హెడేక్, అస్సలు నిద్ర పట్టలేదు. అదే ఆలోచన. చాలా సేపు ట్రై చేసి ట్రై చేసి టూ ఓ క్లాక్ పడుకున్నా, మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ కి నిద్ర లేచేసా. సంతు వెళ్ళిపోయాకైతే అస్సలు వెళ్ళబుద్ధి కాలేదు, బాగా నిద్ర వస్తుంది. కానీ మళ్ళీ ఏమనుకున్నా అంటే బద్దకిస్తూ ఉంటే అట్లానే అయిపోద్ది అని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే పార్క్ వచ్చి ఒక ఫైవ్ రౌండ్స్ వేసి ఇదిగోండి ఇప్పుడైతే ఇంటికి వచ్చేసా. ఇవాళ ట్యాంకీ వచ్చిందనమాట, అందుకని ఐదు డబ్బాలు వాటర్ అయితే పట్టేసాం. ఎందుకంటే మా ఇంట్లో జనాలు ఎక్కువ కదా. ఈ మధ్య మీరు న్యూస్ లో చూస్తూనే ఉండుంటారు ఢిల్లీలో వాటర్ ప్రాబ్లం ఉందని. మాకైతే నార్మల్ గా వాటర్ వస్తున్నాయి కానీ అస్సలు బాగుండట్లేదు, స్మెల్ వస్తున్నాయి. అందుకని ఎప్పుడు ట్యాంకీ వస్తే అప్పుడే ఇట్లా ఎక్కువ డబ్బాలు వాటర్ పట్టేసి ఉంచుకుంటున్నాం. నెక్స్ట్ అయితే మిక్సీది గిన్నె ఉంటది కదా, దాని హ్యాండిల్ కి నా ఫోన్ అయితే పెట్టి ఇదిగోండి ఇలా రికార్డ్ చేశాను. ఇవాళ అయితే బెడ్షీట్ కూడా చేంజ్ చేసేసా. వంట కూడా ఏం చేయలేదు, నిన్న ఎట్లానో పన్నీర్ కర్రీ వండాం, అదే ఉంది. ఓన్లీ సంతుకు మాత్రమే నేనైతే ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చేసా. ఇంకా మా అత్తమ్మ అయితే రోటీస్ చేసేసారు. మా అత్తమ్మ ఇల్లు తడిగుడ్డు పెట్టినప్పుడు అయితే ఆ రింగ్ లైట్ ని చూసారు, అడిగారు ఏమైంది అని చెప్పేసి. మొత్తం అంతా చెప్పలేదు కానీ ఇలా కోపంలో విరక్కొట్టేశాడు మీ అబ్బాయి, మీరే నచ్చ చెప్పుకోండి అన్న. సంతు ఇంటికి వచ్చాక మా అత్తమ్మని అడిగితే సంతు ఏమో లేదు నేను ఏం చేయలేదు, టఫీనే ఇరక్కొట్టేసిందని దీని మీద తోసేస్తున్నాడు. లెవెన్ ఓ క్లాక్ ఏమైంది, మా అత్తమ్మ అయితే నిమ్మకాయ నీళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ నేను సంతుకి ఫ్రైడ్ రైస్ చేశా కదా, అందులో కొంచెం మిగిలితే అది నేను బ్రేక్ఫాస్ట్ చేసేసా. తర్వాత వీడియో ఎడిటింగ్ తబ్నైలో అన్ని చేసేసరికి అయితే త్రీ అయిపోయింది. అప్పుడు నేను టూ రోటీస్ కర్రీతో తినేసా. సంతు వాళ్ళ ఆఫీస్ లో ఒక అబ్బాయి అయితే ఇవి ఇచ్చారంట, తీసుకొచ్చారు.
అడుగుదాం సంతు అసలు ఎందుకు ఇలా చేశాడో అడుగుదాం ఇప్పుడు, అడుగుదాం సంతు.
जानम्मा जानम्मा
इधर बैठो, लाइट नहीं आती, इधर आ जा.
Sorry जानम्मा,
క్యూ కియా అలా ఎందుకు చేసావు? నా లైట్ ఎందుకు ఇరక్కొట్టావు? రింగ్ లైట్
मैंने नहीं तोड़ा, टफी ने तोड़ा था। टफी ने ब्रोक या
టఫ్ ఇరక్కొట్టిందంట. అబ్బో పాపం అది ఎంత ఇన్నోసెంట్. దాని మీద మా అత్తమ్మ కూడా అడిగితే నేనేం చేయలేదు టఫీనే ఇరక్కొట్టిందని చెప్తున్నాడు. పాపం అదేమో బిచారి కూర్చుంటది, దాని మీద తోసేస్తున్నారు చూడు. ఎందుకు చేస్తావు ఇప్పుడు? నా రింగ్ లైట్ ఎవరిస్తారు? కోన్ ఖరీద్ కేదేగా?
मैं उसको रिपेयर करके दूंगा। सॉरी
తెలుగు మే బోలో.
నేను నేను రిపేర్ చేసి వస్తా
ఉస్తా ఊస్తానే ఇస్తా
వస్తా. నేను अरे ठीक है, न्यू ला दूंगा यार, तुम जा यार। कौन सा चाहिए? गैमलर गैमलर कैमरा गैमलर पॉट।
नहीं वो सब नहीं चाहिए मेरे को, वही चाहिए, నాకు అదే కావాలి.
ओके, तो वो मैं रिपेयर कर देता हूँ और थोड़ा स्पेशल होगा, फोर फाइव लाइट्स और लगा दूंगा इसके अंदर, you know.
అదే అమ్మో నాకు లైట్లు వద్దు కానీ అది బాగు చేసి ఇవ్వు చాలు.
ओके
సో తప్పు చేసినందుకు మరి సారీ కుచ్.
सॉरी Sorry जानमा,
ఇంకోసారి చేస్తావు అట్లా? फिर करेगा दोबारा ऐसा?
नहीं करूंगा। मैंने नहीं तोड़ा था, वो टफी ने तोड़ा था।
देखो झूठ झूठ बोल रहे हैं फिर से। अभी फिर कैसा मैं गलती को मानूं?
अच्छा मैंने तोड़ा था, मैंने टफी का नाम लगा दिया, सोचा कि वो तो कुत्ता है, वो केस को कैसे पता चलेगा।
तो अभी तो తప్పటితో खाना पड़ेगा. తన్నులైతే తినాల్సిందే తప్పు చేసినందుకు.
नहीं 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 नहीं,
నాకు సమలేదు, నాకు కోపం వచ్చింది. నా రింగ్ లైట్ సంవత్సరం అయింది, దాన్ని నేను అదే ఇంత మంచిగా వాడుతున్నా.
प्लीज
వన్ ఇయర్ हो गया उसको. मैं इतना अच्छा मेरे को हाथ नहीं, हाथ दो हाथ दो हाथ दो हाथ दो हाथ दो
मुझे माफ, मुझे माफ, मुझे माफ, मुझे माफ कर दो, फिर रिपेयर नहीं करूंगा।
इधर लगा మా
टू टू थिंग्स, माफ करो।
तो లవ్ नहीं है फिर లవ్ లేదు, ఇంకా లవ్ లేదైతే అంటే కొడితే లవ్ లేదుగా, నీది లేదుగా.
<laughs> లవ్ లేదు, లవ్ లేదుగా, నేను లవ్ లేదు. ఆ యార్
आजा पहले आजा, दो हाथ दो पहले अच्छे से।
आराम से मारा। अయ్యో अయ్యో ये क्या मैं नहीं यार।
और एक और एक मैं तो कल इतना गुस्सा था, నేనైతే నిద్ర కూడా పోలేదు ఫుల్ తాల్.
लो मर्द को दर्द नहीं होता, लो।
అమ్మో कोई नहीं, अब छोड़ दिया. सॉरी बोलो, सॉरी చెప్పు.
अच्छा सॉरी,
अच्छा सॉरी नहीं, सीधा सॉरी बोलो.
अच्छा सीधा सॉरी,
सीधा नहीं होना चाहिए, सॉरी बोलो.
sorry okay sorry sorry जाना।
ఓకే, ఇంకోసారి అలా చేయి మాకు. చేసా అంటేనే ఈసారి అసలు అబ్బా గుడివాడ వెళ్ళిపోతాయి ఈసారి నేను.
गुड़ीवाड़ा
जाऊंगी मैं गुడివాడ.
तो वहां यही मिल जाएगा, गुड़ीवाड़ा में थोड़ी ना मिलेगा, ये यही मिल जाएगा है ना।
जोका
नहीं जाना,
మే जाऊंगा మేరా నా బట్టలన్నీ తీసుకొని వెళ్ళిపోతా ఇంకా.
सॉरी यार, कोई बात नहीं। वो देखो टूटेगा तभी तो नहीं आएगा ना।
నయా మేరకు వही चाहिए, నాకు అదే కావాలి.
अच्छा वही है, ठीक है ओके। नाइस पुलाव
నేనైతే ఇవాళ పులావ్, రెండు బాయిల్డ్ ఎగ్స్, ఆనియన్స్ లేనిదే పని అవ్వదు. ఓదేనా
चिक्की।
చికెన్ లాపటా లేడీస్ అంట. సో అది చూసా నేను చాలాసార్లు ఇన్స్టాగ్రామ్లో అది వచ్చిందనమాట, బాగుంది మూవీ అని చెప్పేసి, హిందీ మూవీ. సో ఇప్పుడు ఇవాళ సండే కాబట్టి ఇదిగోండి మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ స్లో స్లోగా ఇంకా మూవీ అయితే చూస్తామన్నమాట. సో ఇవాళకైతే ఇంతే బ్లాగ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.